జన కార్ని అర్జెంటుగా యూటర్న్ తిప్పి ఇంటికి పోనివ్వు అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే ఏం జరిగింది మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం జరిగింది వదినా అని చెప్పి గిరి అడగగానే మనం ఇంట్లో లేని టైం చూసి ఆ టీచర్ కుట్ర చేసింది, అర్జెంటుగా ఇంటికి పోనివ్వు జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు రామ్ ఆఫీస్ నుంచి మల్లెపూలు స్వీట్స్ తీసుకొని వస్తాడు. సీత సిగ్గుపడుతూ రూమ్లో కూర్చొని ఉంటుంది. రామ్ మెల్లగా సీత ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. సీత చూడకుండా రూమ్లోకి వెళ్ళి గట్టిగా సీతను పట్టుకొని హగ్ చేసుకుంటాడు. మామ ఆఫీస్లో వర్క్ ఉందన్నావు కదా, లేట్ అవుతుందన్నావు కదా, అప్పుడే వచ్చావేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటే నువ్వు ఒంటరిగా ఉన్నావని తెలిసి వచ్చాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అదేంటి మామ నేను ఒంటరిగా ఉండటం ఏంటి, ఇంట్లో అందరూ ఉన్నారు కదా అని చెప్పి సీత అనగానే లేదు సీత నువ్వు ఒక్కదానివే ఉన్నావని నాకు తెలుసు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును సీత నువ్వేంటి ఇంత స్పెషల్గా రెడీ అయ్యావు ఇవాళ అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే రోజుట్లాగే రెడీ అయ్యాను కదా మామ, స్పెషల్ ఏం లేదు కదా అని చెప్పి సీత అనగానే లేదు సీత ఈరోజు నువ్వు చాలా స్పెషల్గా రెడీ అయ్యావు, నిన్ను చూస్తుంటే ఇప్పుడే ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే ఏం చేస్తావు మామ అని చెప్పి సీత అనగానే రామ్ సీతను గట్టిగా హగ్ చేసుకుంటాడు. మామ ఇలా కాదు వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పి సీత అనగానే ఈ లోపల ఎవరో ఒకళ్ళు వచ్చేస్తారేమో సీత అని చెప్పి రామ్ అనగానే ఎవరు రారు మామ, ముందెళ్ళి టైం వేస్ట్ చేయకుండా ఫ్లష్ అయ్యిరా అని చెప్పి సీత చెప్పగానే వెట్ కాదు వేస్ట్, ఫ్రెష్ కాదు ఫ్లష్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏదో ఒకట్లే మామ ముందు వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పి సీత రామ్ని బాత్రూంలోకి నెట్టేస్తుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు జన కార్ అర్జెంటుగా స్పీడ్గా పోనివ్వు జన అని చెప్పి చెప్తూ ఉంటే ఇప్పటికే హండ్రెడ్ స్పీడ్లో వెళ్తున్నాను మహా, ఇంకా స్పీడ్ ఎలా వెళ్తారు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అసలైనా ఆ టీచర్ మామూలుది కాదు, మన ఇంట్లో లేని టైం చూసి ఇలా ప్లాన్ చేస్తుందా అని చెప్పి అర్చన అంటూ ఉంటే అందుకే కదా మన విషయాలు ఏవి కూడా వాళ్ళకు తెలియకుండా చూడాలని చెప్పేది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మనం వెళ్తున్నట్టు వాళ్ళకి ఎవరు చెప్పుంటారు, వాళ్లే చాటుగా విన్నారేమో అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అందుకే ఆ టీచర్ని అసలు ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలని చెప్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది ఆ టీచర్ ప్లాన్ ఒక్కటే అయి ఉండదు మహా, టీచర్తో పాటు సీత కూడా కలిసి ప్లాన్ చేసి ఉంటుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే నేను అందుకే రామ్ని ఆఫీస్ నుంచి రాకుండా ఉండాలని చెప్పి వర్క్ ఎక్కువ ఇచ్చొచ్చాను, అయినా కూడా రామ్ నా మాట వినకుండా ఇంటికి వచ్చేశాడు, వాళ్ళ ట్రాప్లో పడిపోయినట్టున్నాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది.
ఆ సీత విద్యాదేవితో పాటు ఈ చలపతి రేవతి కూడా ఉన్నారు కదా, వీళ్ళు వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకే ఆ విద్యాదేవి ఇంతలా ప్లాన్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీతతో పాటు ఆ నలుగురిని కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, భార్యాభర్తలు ఇద్దరు ఒక దగ్గర ఉంటే ఒకటి కాకుండా ఎలా ఉంటారు మహా, నువ్వు ఇంత తొందరపడుతున్నావు, ఇంత కోప్పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నువ్వు అలా అనకు జన, నా గుండె ఇప్పుడే ఆగిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు అర్జెంటుగా కార్ని ఇంటికి పోనిస్తావా లేకపోతే స్టీరింగ్ నాకు ఇస్తావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. లేదు, నేను కూడా హండ్రెడ్ స్పీడ్ వెళ్తున్నాను, త్వరలోనే వెళ్ళిపోతాం, ఈలోపు రామ్కి కాల్ చేయరాదు మహా అని చెప్పి జనార్దన్ అనగానే రీచ్ అవ్వట్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఈ పాటికి రామ్ ఇంటికి వెళ్ళే ఉంటాడు, ల్యాండ్ లైన్కి ఫోన్ చేయరాదు మహా అని చెప్పి అర్చన అనగానే, ఫోన్ రీచ్ అవ్వంది వాళ్ళది కాదు, మనం సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాం కాబట్టి మన ఫోనే రీచ్ అవ్వట్లే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కంగారు పడకండి, హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతాం అని చెప్పి జనార్దన్ అనగానే, ఇంకా హాఫ్ అన్ అవరా, ఈ లోపల రామ్ సీత ఒకటైపోతే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ వచ్చి, సీత నువ్వు చెప్పిన విధంగానే తలస్నానం కూడా చేశాను, కావాలంటే చూడు అని చెప్పి తన తలను సీత మొహం దగ్గర పెట్టి ఊపుతూ ఉంటే రామ్ తల మీద ఉన్న నీళ్లు సీత మొహం మీద పడతాయి. ఏంటి మామ నువ్వు చేస్తుంది, చూడు నీటి బిందువులు నా మొహం మీద ఎలా పడ్డాయో అని చెప్పి సీత అనగానే, అవి నీటి బిందువులు కాదు ముత్యాలు, ఆ ముత్యాలను నేను ఏరుకుంటాను, నువ్వు తుడవద్దు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ అది అని చెప్పి సీత అనగానే, నీటి బిందువులు ఆల్చిప్పల మీద పడగానే ముత్యాలవుతాయంట, అలాగే నీ మొహం మీద పడ్డ నీటి బిందువుల్ని నేను ఏరుకుంటాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, మా మామకు సంతోషంలో కవిత్వం వస్తున్నట్టుంది అని చెప్పి సీత అనగానే ఇక రామ్ సీతను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంటాడు. సీత రామ్ ముద్దుకి చలించిపోతుంది. ఇక రామ్ సీతను పట్టుకొని అన్ని చోట్ల కూడా ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక సడన్గా రామ్ సీత మెడపై ముద్దు పెట్టేసరికి సీత రామ్ని పక్కకు నెట్టేసి వెళ్ళిపోబోతూ ఉంటే రామ్ సీత చేతిని పట్టుకొని వెనక్కి తీసుకొని సీత తలలో పూలు పెట్టి సీతకు స్వీట్ తినిపిస్తాడు. ఇక సీత కూడా రామ్కి స్వీట్ తినిపిస్తుంది. ఇక సడన్గా మహాలక్ష్మి వాళ్ళు ఇంట్లోకి వస్తారు. ప్రీతి ఉషాను చూసి రామ్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. పైన రూమ్లో ఉన్నారు పిన్ని అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి రామ్ వచ్చి ఎంతసేపు అయింది అని చెప్పి ప్రీతిని అడగగానే వన్ అవర్ అవుతుంది పిన్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. వన్ అవర్ అయిందా, మనం లేట్ అయిపోయాం మహా, అంతా జరిగిపోయి ఉంటుంది అని చెప్పి జనార్దన్ అనగానే ఏం కంగారు పడకండి, ఏం జరుగుండదు, నేను ఇప్పుడే రామ్ని పిలుస్తాను అని చెప్పి మహాలక్ష్మి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి ఎదురుగా వచ్చి ఏమైంది, ఎందుకు అంత స్పీడ్గా కంగారు పడుతున్నారు, ఫంక్షన్ అప్పుడే అయిపోయిందా వదినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు నీకు అవన్నీ అనవసరం, నేను రామ్తో మాట్లాడాలి, అడ్డులే అని చెప్పి మహాలక్ష్మి అనగానే రామ్ సీత బెడ్రూమ్లో ఉన్నారు, ఈ టైంలో పిలవటం కరెక్ట్ కాదు కదా, అయినా వాళ్ళతో ఇప్పుడేం మాట్లాడాలి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే అదంతా నీకు అనవసరం, నువ్వు అడ్డులేస్తావా లేదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంది. భార్య భర్తలను అలా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు వదినా అని చెప్పి రేవతి అనగానే మేము వాళ్ళని డిస్టర్బ్ చేయడానికే వచ్చాము అని చెప్పి గిరి టంగ్ స్లిప్ అవుతాడు. ఏంటన్నయ్య రామ్ని సీతను డిస్టర్బ్ చేయడానికి మీరు వచ్చారా, ఫంక్షన్ కూడా వదిలేసుకొని అని చెప్పి రేవతి అంటూ ఉంటే అప్పుడే విద్యాదేవి వచ్చి అదేంటి రేవతి మీ అన్నయ్య వదినల గురించి అలా తప్పుగా ఆలోచిస్తున్నావు, వాళ్ళు చాలా పద్ధతి కలవాళ్ళని మర్యాద కలవాళ్ళని విన్నాను, వాళ్ళు అలా భార్యాభర్తలను డిస్టర్బ్ చేయరు కదా అని అంటూ ఉంటే అప్పుడే చలపతి వచ్చి అవును రేవతి గారు, మా చెల్లెల్ని మీరు నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం, మా చెల్లెలు చాలా పద్ధతి కలది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అది కాదండి, మహాలక్ష్మి అర్జెంటుగా రామ్తో మాట్లాడాలంటుంది అని చెప్పి రేవతి చెప్పగానే అర్జెంటుగా మాట్లాడాలని మహాలక్ష్మి గారు అన్నా సరే వాళ్ళిద్దరూ రూమ్లో ఉన్నప్పుడు పిలవరు కదండి అని చెప్పి విద్యాదేవి చెప్తుంది. మా చెల్లెలు మహాలక్ష్మికి డీసెన్సీతో పాటు మంచి మనస్తత్వం కూడా ఉంది, ఎంత అవసరమైనా సరే రామ్ని ఇప్పట్లో పిలవరు, రేపటి వరకు వెయిట్ చేస్తారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నిజమే కదా, వాళ్ళు సంస్కారవంతులు, సహనశీలులు, రామ్ని సీతని ఇప్పుడు డిస్టర్బ్ చేయర్లే అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. వీళ్ళేంటి ఇలా ఇరికిస్తున్నారు, అసలు పైన రామ్ సీత ఏం చేస్తున్నారో అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు సీత పాలు తీసుకెళ్లి రామ్కి ఇస్తుంది. రామ్ పాలు తాగేసి కొన్ని పాలు సీతకు కూడా ఇస్తాడు. సీత పాలు తాగుతూ ఉంటే అవి మూతి కంటుకుంటాయి. ఇక రామ్ సీత పెదాలను తుడుస్తూ ఉంటాడు. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ సీతను దగ్గరకు తీసుకొని సీతను హగ్ చేసుకుంటాడు. మరోవైపు విద్యాదేవి ఇలాంటి ఇళ్లల్లో చిన్న చిన్న బుద్ధులు ఉన్నవాళ్ళు ఉండరు రేవతి గారు అని చెప్తూ ఉంటుంది. అవును నిజమే, వీళ్ళు కూడా అలాంటి వాళ్లే అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అవును నిజమే, ఇప్పుడు ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు, నేను ఇంట్లో ఉంటూ వీళ్ళను అర్థం చేసుకోలేదు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. వెళ్ళండి మహాలక్ష్మి గారు, అసలే ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి విద్యాదేవి చెప్పగానే అవును బావగారు, అసలే లేట్ నైట్లు నిద్రపోవటం మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు, వెళ్ళి పడుకోండి అని చెప్పి చలపతి చెప్తాడు. ప్రీతి ఉష మీరు కూడా వెళ్ళి పడుకోండి అని చెప్పి రేవతి చెప్తుంది. ఇక మహాలక్ష్మి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రీతి ఉష మీ అత్తయ్య చెప్పింది కదా వెళ్ళి పడుకోండి అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో ప్రీతి ఉష ఇద్దరు కూడా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రామ్ సీత ఇద్దరు కూడా ఒకటవబోతూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి ప్రీతి కాలుకి తన కాలు అడ్డుపెట్టి ప్రీతిని కింద పడేస్తుంది. ప్రీతి అబ్బా అని చెప్పి గట్టిగా అరవటంతో అయ్యో ప్రీతి దెబ్బ తగిలిందా అని చెప్పి విద్యాదేవి ప్రీతి కాలు పట్టుకొని సరిచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి మెట్ల దగ్గరకు వెళ్ళి అయ్యో నా కూతురు పడిపోయింది, నా కూతురు కాలుకి దెబ్బ తగిలినట్టుంది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది.
ఇక వెంటనే రామ్కి ఆ మాటలు వినిపించి పిన్నెందుకో పెద్దగా అరుస్తుంది, ప్రీతికి ఏదో అయినట్టుంది, ప్రీతి మాటే చెప్తుంది అని చెప్పి రామ్ సడన్గా లేచి కిందకి వస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న రేవతి చలపతి ఇద్దరు కూడా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, కన్న తల్లిని అని చెప్పుకుంటూ ఉంటుంది. ఈవిడేమో మెట్ల కల్లి చూసుకుంటూ దెబ్బ తగిలిందా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. బయట నుంచి వచ్చిన ఈవిడేమో ప్రీతిని ఓదారుస్తూ నొప్పి తగ్గించడానికి ట్రై చేస్తుంది. అసలు ప్రీతికి కన్నతల్లి ఈవిడా ఆవిడా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక రామ్ టెన్షన్ పడుతూ కిందకు వచ్చేసరికి వీళ్ళెందుకు కిందకు వస్తున్నారు అని చెప్పి చలపతి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఆవిడ కావాలనే ప్రీతిని కింద పడేసింది, రామ్కి సీతకి మధ్య ఫస్ట్ నైట్ ఆపాలనే అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఏమైంది పిన్ని అని చెప్పి రామ్ అడగగానే ప్రీతి కింద పడిపోయింది, కాలు పెనికినట్టుంది, మెల్లగా తీసుకెళ్లి రూమ్లో పడుకోబెట్టు రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే సరే పిన్ని అని చెప్పి రామ్ ప్రీతిని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకెళ్తాడు. బాగా ప్రయాణం చేసి అలసిపోయాం, ఇక వెళ్ళి పడుకుందాం పద మహా, రేపు మార్నింగ్ వరకు పడుకోవాలి అని చెప్పి అర్చన గిరి చెప్తూ ఉంటారు. అదేంటి ప్రీతికి కాలుకి దెబ్బ తగిలితే వీళ్ళకి నిద్ర ఎలా వస్తుంది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే అసలు ప్రీతి కింద పడితే కదా కావాలని మహాలక్ష్మి కాలు అడ్డుపెట్టి మరీ ప్రీతిని కింద పడేసింది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అదేంటి కన్న కూతురు కంటే ఎక్కువ అని చెప్తుంది కదా, ఆవిడ ఇలా చేస్తుందా అని చెప్పి విద్యాదేవి అడగటంతో ఆవిడ అనుకున్నది సాధించడం కోసం ఏమైనా చేస్తుంది టీచర్ అని చెప్పి సీత చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లోనైనా సీతకి రామ్కి మొదటి రాత్రి జరుగుతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.